అందులో పర్టికులర్లీ విద్యా వ్యవస్థకు సంబంధించిన అంశం ఇదాన్ని మిగతా వెల్ఫేర్ వాళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని గౌరవం ఉప ముఖ్యమంత్రి పట్ట విక్రమార్క గారు కావచ్చు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు అధికారంలోకి పుస్తకంలో మీ అందరి సహకారంతో ప్రజాపరణాల ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మిగతా అన్ని అంశాల కంటే ఎక్కువ కూడా విద్యకు ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం గురుకులాలకు సంబంధించిన అంశం మనం మాట్లాడుకున్నా విద్యా వ్యవస్థలో ఇరవై రెండు వేల పాఠశాలలు ఉంటే సందర్భంగా సందర్భంగా పదకొండు వేల రూపాయలు ఖర్చు పెట్టి అమ్మబడి పథకం కింద అన్ని పాఠశాలలకు సంబంధించిన మౌలిక సదుపాయాలు కలిగేసే ప్రయత్నం చేసినాం పాఠశాల లోపల మౌలిక సదుపాయాలు చేయడంతో పాటుగా వారు విద్యుత్ బిల్లులకు ఇబ్బంది అవుతా ఉంది అనేటువంటి ఆలోచనతోటి విద్యుత్ బిల్లులు అన్ని కూడా ప్రభుత్వం పెట్టే విధంగా నిర్ణయం తీసుకుంటుంది అదేవిధంగా నీటి వసతి ఏర్పాటుకు సంబంధించి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఫ్రీ వాటర్ సప్లైస్యమని చెప్పి మిషన్ పైరకంగా ఆలోచిస్తున్నాం అంతేకాక శ్రెద్ధుని బట్టి శానిటేషన్ చిన్న చిన్న పనులకు సంబంధించి ఇబ్బంది అయితే ఉంది చదువు చెప్పాల్సిన వాళ్ళు ఆ పని మీద పిల్లలు ఉపయోగించడము వాళ్ళే చేసుకోవడం జరుగుతుంది కాబట్టి పాఠశాల యొక్క శ్రెంధను బట్టి వాళ్ళకి అక్కడ దాని కూడా నిధులు కేటాయించడం జరిగింది ఇవి కాక అధ్యాపక వర్గంలో అసహనం పది సంవత్సరాల నుంచి మాకు లేవు ప్రమోషన్లు లేవైన అంశాన్ని పరిశీలన తీసుకున్ననాడు పంతొమ్మిది వేల ప్రమోషన్స్ ఇచ్చి ముప్పై ఐదు వేల ట్రాన్స్ఫర్ చేసినటువంటి అంశాన్ని మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు గమనిస్తా ఉన్నారు అటువంటి పరిస్థితులలో మోడల్ స్కూల్స్ కూడా ట్రాన్స్ఫర్స్ ఇచ్చిన గురుకులాలకు సంబంధించి కూడా ఏదైనా కొంత ఇబ్బంది ఉన్నది కొత్తగా మొన్ననే రిక్రూట్మెంట్ అయ్యి అరవై ఐదు రోజుల పోస్టింగ్ తీసుకొని రోజు నాకు అది ఒక పెద్ద లాగా అనిపిస్తూ ఉంటుంది ఎందుకంటే తొమ్మిది వేల మంది గుత్తం ఎస్సీ ఎస్టీ బిసి మైన గురుకుల ఉద్యోగం పొందుతే మూడు వేల మంది మా తాత లేడు తండ్రి లేడు పిల్లలు లేరు ఆరోగ్యం బాగాలేదు మాకు పేషెంట్స్ మా భార్యాట మారుతున్నదని ఫస్ట్ కోచింగ్లో ఎప్పుడు నుంచో ట్రాన్స్ఫర్ ఉందో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది ఒకసారి మొదటి కోచింగ్ తర్వాత ఎట్టి పరిశీలనలో మార్పు చేయొద్దని మొదటి కోచింగ్లోనే ఉద్యోగం తీసుకున్నప్పుడు మీకు బెబ్బాంశులు ఇచ్చినా ఎవరి నాయకుల ప్రమేయం లేదు ఆరు జరుగుతున్నటువంటి సంఘటనలు పెడితే ఇంకెవరైనా న్యాయపరంగా ట్రాన్స్ఫర్స్ ఉంటే తప్పకుండా అధికారులు ఆ కోణం నుంచి మాననీయ కోణం నుంచి వాటిని చేస్తారు కానీ అసహనం లేకుండా వృత్తి ధర్మంగా మన వృత్తిలో సంతృప్తి పొందే విధంగా పనిచేయాలని నేను ఆకాంక్ష అందుకే ప్రభుత్వం ఈ కార్యక్రమాలు తీసుకుంది ఇప్పుడు ఎమ్మెల్యే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంటిగ్రేటెడ్ పాఠశాల ఒక్కొక్కటి నూట ఎనభై అన్ని రకాల సంస్థలు స్టాఫ్ తో సహా ప్లే తో సహా అన్ని ఆదరాధన విధంగా ఉండే విధంగా ఒక ఐదు వేల కోట్ల రూపాయలు ఈసారి అండి మళ్ళీ హాలిడేస్ అయిపోయి జూన్ నెల నాటికి తరగతులు ప్రారంభించే విధంగా పనులు చేపట్టాలని నిర్ణయం తీసుకుని నిధులు కూడా కేసు నిన్న పద్ధతి లిస్ట్ ఇచ్చింది ఇంకా మొత్తం మిగతా మొదటి దగ్గరలో ఒక నలభై స్కూల్స్ వస్తాయి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ నలభై స్కూల్స్ ఇట్లా అన్ని కూడా ఎస్సీ ఎస్టీబి మైనార్టీ సంబంధించి వస్తా ఉన్నాయి స్టూడెంట్స్ కూడా ఇలా మామూలుగా హాస్టల్స్ పోవడానికి పోవట్లేదు అంత గురుకులాల గురుకులాలకు క్రేజీ ప్రభుత్వ పాఠశాల నామర్షి ఫీల్ అవుతా ఉన్నారు గురుకుల చదువుకోవడానికి ఉన్నటువంటి విషయాలు లోపల గురుకుల కదుకోవాలని ఆలోచించారు ప్రజలు తల్లిదండ్రులు వాళ్ళతో అటువంటి అప్పుడు వాళ్ళ ఆలోచన వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా మనం కూడా విద్యాబుల అవసరం హ్యాపీ టెన్త్ కు సంబంధించి స్టేట్ ఐదు తొంభై ఒక్క శాతం ఉంటే మనం తొంభై ఐదు శాతం ఉన్నాం అన్ని కలిగి అన్ని అదే విధంగా ఇంటర్మీడియట్ స్టేట్ వైజ్ పర్సెంటేజ్ అదే ఉంటే మనం తొంభై నాలుగు తొంభై ఒక్క శాతం తోటి మనం ఉన్నాము ఎలా జంటు పరంగా మంచిగా వస్తున్నప్పటికీ కూడా ఇంకా కూడా న్యాయం జరగాల మర్చరల్ కావాలకున్నటువంటి కెపాసిటీ వెలికి తీసే విధంగా మనం స్పోర్ట్స్ కావచ్చు కల్చరల్ కావచ్చు ఇతరంతా అన్ని రకాల కార్యక్రమాలు ప్రభుత్వం తరఫున ఇన్ని రకాల సౌకర్యాలు తొంభై ఉన్నప్పుడు మనం కూడా క్షేత్రస్థాయిలో ఉన్నప్పుడు చిన్న చిన్న సమస్యలు మీ అధికారుల ద్వారా మీ అధికారుల ద్వారా లేదా మీకు సంబంధించినటువంటి మొత్తం అక్కడ ఉండబడే వాళ్ళందరూ సహకారం తీసుకోండి హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్స్గా మేము అన్ని రకాల సహకారం చేయాలనుకున్నాం నేను చెప్తే ఒకసారి ప్రభుత్వం మారిన తర్వాత ప్రజాపాలన ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి గారు బట్టి గారు వారు కూడా ఒక ఆర్థిక శాఖ మంత్రిగా నాలాంటి వాడు ఒక విద్యార్థి నాయకుడు ఒక బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ చూస్తూ మిగతా మూడు శాఖలు కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర వాటికి కూడా మరి ఒక కోఆర్డినేషన్ చేసే సందర్భం లోపల ఎక్కడ కూడా ఎడ్యుకేషన్ పరంగా ఉండేటువంటి ఈ వ్యవస్థలో ఇబ్బంది జరగద్దనే ఆలోచనతో మిమ్మల్ని అందరు ఇక్కడికి పిలిచినాం మేము ఒక చెప్పింది వినడమే పోవడమే కాదు మీ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటాం మొన్న జిల్లా ఆఫీసర్లు చూసినారు వాటికి సంబంధించిన మేము ఒక మినట్స్ రాసుకున్నాం యాక్షన్ సంబంధించిన దాని మీద ఎక్కడ పదిహేను కోసం రివ్యూ చేసుకుంటాం ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఇయ్యాల మీ దగ్గర చాలా మన దగ్గర బీసీ గురుకులాల సంబంధించి మూడు వందల ఇరవై ఆరు ఉంటే ఇరవై ఒకటి మాత్రమే సొంత భవనాలు ఉన్నాయి మూడు వందల పైన ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి ప్రైవేట్ జంటలు ఉన్నాయి వాళ్ళందరికీ వీలైన తొందర నేను టైం ఇవ్వాలని అంటలేను బట్ పండుగ పండుగ రోజు అటు ఇటు లోపల వాళ్ళందరికీ యాభై శాతం కిరాయిలు ఇచ్చేస్తాం చాలా కాలంగా బాకీ ఉన్నారు వాళ్ళు వెంటనే వాళ్ళతో మీరు ఏం చేయించాలంటే అక్కడ ఉండబడేటువంటి పనులు మినిమం సౌకర్యాలు చెప్పిన మా రోజు మీరు మీ ప్రతి పాఠశాల నుంచి యాభై ఐదు ప్రశ్నలకు సంబంధించి కూడా మీరు ఫార్మాట్ నింపి పంపినారు